హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. గురువారం అయితే మేము దిగినది దర్శనం, ముఖ దర్శనం, పల్లకి సేవ, ఈ వీడియో అన్నీ చూపించాను కదండి. నెక్స్ట్ డే శుక్రవారం అయితే మేము నాసిక్ అయితే బయలుదేరామండి. నాసిక్, త్రయంబకేశ్వరం, పంచవటి ఇవైతే బయలుదేరాము. షిరిడి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా నాసిక్ త్రయంబకేశ్వరం వెళ్ళాల్సిన ప్లేస్ అండి. ఎందుకంటే అంత దగ్గరగా వెళ్ళాం కదా, తప్పకుండా దర్శనం అయితే చేసుకుని రావాలి. ఆ శివయ్య దర్శనం కూడా చేసుకుని రావాలి. ఎందుకంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి కాబట్టి మనం పనిగట్టుకుని అయితే వెళ్ళాం కదా. ఇలా దగ్గరగా వెళ్ళినప్పుడు చూసి రావాల్సిన ప్లేస్ అయితే ఈ త్రయంబకేశ్వరం. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వెళ్ళామండి త్రయంబకేశ్వరం. మళ్ళీ ఇప్పుడు కూడా స్టార్ట్ అయ్యాము. అయితే ఎర్లీ మార్నింగే బయలుదేరామని చెప్పాను కదా. 2 బ్యాగ్స్ అయితే పట్టుకు వెళ్తున్నానండి. ఒక బ్యాగ్లో పిల్లల స్నాక్స్ అవి అయితే తీసుకుని పెట్టుకుని వెళ్తున్నాము. మేము ఎర్లీ మార్నింగ్ 5 కల్లా అయితే కార్ అయితే ఎక్కేసామండి. త్వరగా అంటే సమ్మర్ కదా మేము వెళ్ళింది, మంచి రోహిణీ కార్తీలో అయితే మేము వెళ్ళాము. కాబట్టి మేము త్వరగా వెళ్తే నాసిక్ అయితే దూరం కదా, ఈ త్రయంబకేశ్వర టెంపుల్ త్వరగా చూసుకుంటే మనకి రిటర్న్ రావచ్చు అనేసి. లాస్ట్ టైం మార్చ్లో వెళ్ళినప్పుడే కాళ్ళు అవి కాలిపోయి అప్పుడు మాకు తెలియక ఆఫ్టర్నూన్ అలా వెళ్ళాం. ఇప్పుడు కొంచెం ఎర్లీగా అయితే బయలుదేరిపోయాం. 5 కల్లా అయితే కార్ ఎక్కేసామన్నాను కదా. త్రయంబకేశ్వరం టెంపుల్కి వెళ్ళేటప్పటికి 8:20 అలా అయిందండి. 9 కల్లా అయితే దర్శనం అయిపోయింది. అంటే ఎర్లీగా బయలుదేరితే త్వరగా దర్శనం అవుతుంది, బాగా అన్నీ చూసుకోవచ్చు. మళ్ళీ రిటర్న్ అన్ని టెంపుల్స్ చూసుకోవాలి కదా, పంచవటిలో చాలా ఉంటాయండి, అవన్నీ చూసుకురావాలి కదా. అందుకని ఎర్లీగా అయితే బయలుదేరాం. ఇలా స్టార్ట్ అయ్యాం. 5కి స్టార్ట్ అయిన తర్వాత ఒక 1 అవర్ జర్నీ చేసిన తర్వాత ఇలా హోటల్ దగ్గర అయితే ఆగామండి. ఎందుకంటే మేము బయలుదేరేటప్పుడు పిల్లలకి పాలు కూడా ఇవ్వలేదు, టిఫిన్ ఏమైనా తీసుకుందాం అనేసి ఇక్కడ దిగాము. డ్రైవరే ఆపారన్నమాట. ఇక్కడ టీ తాగుదాం అంటే డ్రైవరే ఆపారు. మంచి ప్లేస్, టీ అది ఇక్కడైతే బాగుందండి, మంచి ప్లేస్లోనే ఆపారు. కాకపోతే మేము 6:30 కల్లా దిగిపోయాం కదా, అప్పటికైతే టిఫిన్ అయితే ప్రిపేర్ అవ్వలేదన్నారు. సరే అనేసి పిల్లలకి పాలు తీసుకుని మేమైతే టీ తీసుకుని టీ తాగైతే మళ్ళీ బయలుదేరామండి. మార్నింగ్ బయలుదేరేటప్పుడు మేము కూడా ఇంకేమీ టీ కూడా తాగలేదు, స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ తిరిగి అయితే మళ్ళీ నాసిక్ ప్రయాణానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఫ్రంట్ ఆపుతానులేండి, ఫ్రంట్ ఇంకా బాగుంటుంది టిఫిన్, ఎదరికెళ్ళే కొలది ఇంకా బాగుంటుంది అన్నారు. సరే అనేసి మేము స్టార్ట్ అయిపోయామండి. ఈ నాసిక్ వెళ్ళడానికి ఆర్టీసీ ఉంటుందండి, ఆర్టీసీ బస్సులు ఉంటాయి, షేరింగ్ వ్యాన్స్ ఉంటాయి, ఇలా ఇండివిజువల్గా కార్స్ కూడా కట్టించుకోవచ్చు. మేమైతే కార్ అయితే మాట్లాడుకున్నామండి. ఈ కార్కి అయితే 3000 తీసుకున్నారు, నాసిక్, పంచవటి, త్రయంబకేశ్వరి అన్ని తిప్పడానికి.
నాసిక్ దగ్గరగా ఇంకొక 1 అవర్ ఉందనగా ఇలా ఒక హోటల్లో అయితే ఆపారండి. ఇది దాబా అంటాం కదా, అలా ఉంది. ఈ దాబా అయితే చాలా బాగుందండి, చూడడానికే బయట చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుందండి. మేము ఎర్లీ మార్నింగే బయలుదేరాం కదా, అందరం ఆకలి మీద ఉన్నాం. మేము 4కి లెగిస్తే 5 కల్లా కార్లో ఉండగలిగాం. ఎందుకంటే అందరం రెడీ అయ్యడానికి 1 అవర్ పడుతుంది కదా, పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళు కొంచెం నిద్ర లెగిసి రెడీ అయ్యడానికి కొంచెం టైం పడుతుంది కదా. మేము 5 కల్లా అయితే కారు ఎక్కేసామండి. ఈ హోటల్ అయితే చాలా బాగుందండి. అదొక పెంకుటిల్లు టైప్లో ఉంది. మనకి ఇటు సైడ్ ఉంటాయి కదా పెంకుటిల్లు, అలా ఉంది. చాలా ప్లేస్ ఉంది. అందరూ ఎక్కువ మంది ఇక్కడ ఆగుతున్నారండి. మా తర్వాత చాలామంది వచ్చారు. ఇలా అయితే ఉంది హోటల్. బయట హైవే పక్కనే మాట ఇది. మేము ఇడ్లీ అయితే ఆర్డర్ ఇవ్వలేదండి, పూరి ఇచ్చాం. పూరి దోశ. దోశ ఫస్ట్ ఎలా ఉంటుందా అని చూసాం. దోశ కూడా బాగుందండి. దోశ, సాంబారు, ఒక చట్నీ ఇచ్చారు. ఇలా పూరి అయితే 3 ప్లేట్స్ చెప్పాం. మనకి 3 ప్లేట్స్కి అయితే ఒక 1 ప్లేట్కి 6 పూరీస్ వేసారండి. ఇలా ఆనియన్స్, కర్రీ కూడా చాలా బాగుంది. టిఫిన్ తర్వాత టీ కూడా తీసుకున్నాము. పూరి అయితే ప్లేట్ 80 రూపీస్ అండి. దోశ అయితే ప్లేట్ 60 రూపీస్. 80 రూపీస్కి పూరి మేము 4 ఇస్తారనుకున్నాం ప్లేట్కి. కాకపోతే 6 ఇవ్వడం వల్ల మా అందరికీ ఎక్కువైపోయినాయి. 3 ప్లేట్స్ తీసుకున్నాం కదా, 1 దోశ. ఇంకా టిఫిన్ అయితే ఫుల్గా తిని మళ్ళీ బయలుదేరుతున్నామండి నాసిక్ అయితే. హోటల్కి త్రయంబకేశ్వరం 1 అవర్ జర్నీ అండి. మమ్మల్ని కార్ ఆయన సైడ్కి అయితే డ్రాప్ చేసి, నేను పార్కింగ్లో ఉంటాను, మీకు దర్శనం అయిపోయిన తర్వాత ఫోన్ చేయండి అని చెప్పేసి ఆయన అయితే వెళ్ళిపోయారండి. మేము మెల్లగా నడుచుకుని బయలుదేరుతున్నాము. మేము వచ్చేటప్పటికి ఇలా ఊరేగించుకుంటూ తీసుకొస్తున్నారు. ఇలా ఇవి ఊరేగించుకుని అయితే తీసుకొస్తున్నారండి. ఇలా డప్పులు వాయించుకుంటా ఇలా కొంతమంది జనం అయితే ఇలా తీసుకువెళ్తున్నారు. ఇది కూడా నేనైతే చిన్న వీడియో అయితే తీశాను. వాళ్ళ వెనకాలే మేము నడుచుకుంటూ వెళ్ళామండి. ఇవి అలా లోపలికి తీసుకువెళ్ళి గర్భగుడిలో శివలింగం కాకుండా బయట సేమ్ గర్భగుడిలో శివలింగం ఎలా ఉంటుందో అలా ఉంటుంది కదా, అక్కడైతే అభిషేకం చేశారండి. మేము లైన్లో నుంచి అయితే చూసాము. ఇలా దారిలో అంతా టిఫిన్స్ అన్నీ ఇలా వేసి అమ్ముతున్నారు. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇలా బొట్లు పెడతారు కదండి, శివనామాలు పెడతారు కదా, చాలామంది పెడతారండి పెద్దవాళ్ళు. ఇక్కడ చిన్న పాప పెడుతుంది, చిన్న పాప కదా అని ఆ పాపతో పెట్టించుకున్నాము. చిన్న పాపే కానీ భలే పెట్టింది. మా పెద్ద బాబు, మా నాన్నగారు, మా హస్బెండ్ అయితే పెట్టించుకున్నారండి. ఇలా బొట్లు అయితే పెట్టించుకుని దర్శనానికి అయితే మేము వెళ్తున్నాము. కొంచెం ఎర్లీగానే రావడం వల్ల అప్పటికి ఇంకా ఎండ అయితే పెద్దగా లేదండి, కొంచెం జనం కూడా తక్కువగానే ఉన్నారని చెప్పొచ్చు. ఇలా ఫ్రంట్కి నడుచుకుంటూ వెళ్తే ఇలా బుట్టల్లోను కవర్ల్లోను పువ్వులు, మారేడు దళాలు ఇవన్నీ పెట్టి అమ్ముతారండి. ఒక కొబ్బరికాయ ఇలా అన్ని ప్రసాదం అన్నీ పెట్టి అమ్ముతారు. ఈ బుట్ట వచ్చి 100 రూపీస్, కవర్ అయితే 50 రూపీస్ ఎంత తీసుకుంటారు. మేమైతే బుట్ట తీసుకున్నామండి.
ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇదైతే టెంపుల్, స్ట్రైట్గా వస్తే టెంపుల్ అండి. లోపలికి వెళ్ళాలి మనం. ఫ్రీ దర్శనం, టికెట్ దర్శనం రెండు ఉంటాయండి. అయితే ఇక్కడ మా నాన్నగారు అయితే టికెట్స్ తీసుకురావడానికి వెళ్ళారు. ఫ్రీ దర్శనంలోకి వెళ్ళి చూసారంట, జనం చాలా ఉన్నారనేసి టికెట్స్ తీసుకుందామని వెళ్ళారు. ఇక్కడ మా అమ్మగారు అయితే డ్రెస్ తీసుకున్నారు అన్నమాట. ఇది షర్టు ఇలా అమ్ముతారు కదా ఓంకారం ఉన్నవి. మా పెద్ద బాబుకి అయితే ఒక షర్ట్ తీసుకున్నారు, 100 రూపీస్ అది. మా నాన్నగారు వెళ్ళి ఫ్రీ దర్శనంలో అయితే చూసొచ్చారండి. ఫ్రీ దర్శనంలో అయితే చాలా జనం ఉన్నారంట. మనం వెళ్ళలేం పిల్లలతో అనేసి టికెట్స్ అయితే తీసుకొచ్చారండి. టికెట్ ఈచ్ వన్కి 200 రూపీస్. పిల్లలకి లేదు, పెద్దవాళ్ళకి మాత్రమే. ఇంకా టికెట్స్ తీసుకుని ఇలా నడుచుకుని అయితే వెళ్తున్నామండి. ఇలా లైన్స్ అయితే చాలా ఉంటాయి. ఈ లైన్స్లో నడిచేటప్పుడు సైడ్కి కూర్చోవడానికి కూడా ఉంటుందండి. మా చిన్నబాబు నడుస్తున్నాడు కదా దాని మీద, అవే మనం నడవలేనప్పుడు కాసేపు కూర్చుని మళ్ళీ బయలుదేరచ్చు. ఇలా చాలా లైన్స్ అయితే వేస్తారండి. ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా నడుచుకుంటూ వెళ్తే నందీశ్వరుడి దర్శనం అయితే జరుగుతుంది. ఇది కూడా ఒక గుడిలా ఉంటుందండి. ఇక్కడ కూడా మనం తెచ్చుకున్న బుట్టలో మారేడు దళాలు ఉన్నాయి కదా, అవన్నీ ఆ నందీశ్వరుడి మీద పెట్టి దండం పెట్టుకుని ముందుకి నడవడమే. టెంపుల్లోకి అయితే ఇలా నడుచుకుని అయితే వెళ్ళామండి. లోపల గర్భగుడిలో ఇలా ఉంటుంది. మాకు వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి, డైరెక్ట్గా వీడియో అయితే తీయనివ్వరు కదా. మేము బయటికి వచ్చిన దర్శనం చేసుకుని బయటికి వచ్చిన తర్వాత బయట ఇదంతా బయట అండి. ఈ టెంపుల్ అయితే నల్ల రాయితో కట్టిందంటండి. చూస్తున్నారు కదా, అంతా నల్ల రాయితోనే ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. బయట ప్లేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు కూడా ఉంటాయండి. చిన్న చిన్న శివలింగాలు, నందీశ్వరుడు రెండు ఉంటాయి. ఆ బుట్టలో పువ్వులు అవి అయితే అన్ని చోట్ల పెట్టుకుంటా వచ్చాము. బయట శివలింగం ఉంటుందండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇటువంటి శివలింగం ఎక్కడా ఉండదంటండి. ఎందుకంటే శివలింగం లోపలికి ఉంటుంది. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి స్వయంభూగా వెలిసిన శివలింగమే ఈ త్రయంబకేశ్వర శివలింగం. దీనికైతే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఎప్పుడూ అభిషేకాలు పూజలు చేస్తూనే ఉంటారండి. టెంపుల్ అయితే చాలా విశాలంగా ఉంటుందండి. బయట అయితే ఇలా పెద్ద చెట్టును చూసారా ఇక్కడ, ఇదంతా ఇక్కడ వినాయకుని టెంపుల్, హనుమాన్ టెంపుల్ ఇవన్నీ ఉంటాయి చిన్న చిన్న గుడిలో మీకు కనబడుతున్నాయి కదా. ఇది విఘ్నేశ్వరుని టెంపుల్ చిన్నది. నెక్స్ట్ పక్కన శివలింగం ఉంటుందండి, చిన్న శివలింగం, చాలా బాగుంది. అది కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. మేము తెచ్చిన పువ్వులు అవన్నీ అక్కడ కూడా వేసామన్నమాట. మాకు లోపల దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా త్వరగానే అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయింది. నడుచుకుంటూ రావడమే కదా. ఇది సేమ్ లోపల గర్భగుడిలో ఉండే శివలింగం ఎలా ఉంటుందో సేమ్ అలాగే బయట కూడా ఉంటుంది. మనం తెచ్చిన పూలు, దళాలు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా ఈ రెండు శివలింగాల దగ్గర పెడతారండి. ఇక్కడ దీపాలు కూడా వెలిగించుకుంటారు. దీపాలు లోపల ఎక్కడ వెలిగించనివ్వరండి, ఇక్కడ మాత్రమే వెలిగించనిస్తారు. ఇది సేమ్ గర్భగుడిలో ఉండే శివలింగం ఎలా ఉంటుందో సేమ్ అదే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపం ఉంటుందండి ఇందులో. ఆ మూడు అలా పట్టుకుని అందరూ అందులో వాటర్ వేసి దండం పెట్టుకుంటారు. మనం తెచ్చిన దళాలు, పువ్వులు అన్నీ వేసుకుంటారనమాట.
మేము అక్కడ శివయ్య కూడా దర్శనం చేసుకుని బయటికి అయితే బయలుదేరుతున్నామండి. మేము కారు ఎక్కడానికి అయితే బయటకు వస్తున్నాం. ఇలా బయట అయితే ఇలా రుద్రాక్షలు, శంఖాలు, శివలింగాలు ఇలా అన్నీ అమ్ముతారండి. అప్పటికే ఎండ ఫుల్గా ఉంది కదా, గొడుగులు వేసుకుని ఇలా అమ్ముతున్నారు. ఇవి కీర దోసకాయలండి. ఇక్కడ బాగా కీర దోసకాయలు అయితే పండుతాయి. దీనికి సాల్ట్ కారం పెట్టి అమ్ముతారు. అలాగే చెరుకు రసం కూడా ఇక్కడ బాగా దొరుకుతుంది కదా. ఇలా అన్నీ చూసుకుంటూ బయటికి అయితే వచ్చేస్తున్నామండి. పర్సులు కూడా బాగున్నాయి, కానీ మేము ఏమీ తీసుకోలేదులేండి. అలా చూసుకుంటూ అయితే బయటకు వచ్చేసాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే కొంచెం షాపింగ్ చేసాం, కానీ ఈసారి అయితే ఇంకేమీ షాపింగ్ అయితే ఏమీ చేయలేదు. ఆల్రెడీ తీసుకున్నాం కదా, ఇవన్నీ ఉన్నాయని ఏమీ తీసుకోలే. ఇది చిన్న పౌచ్ బాగుందని చూసాను, కానీ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే చెప్పారు. ఇంకేమీ తీసుకోలే. అలా చూసుకుంటూ వచ్చేసాం కార్ దగ్గరికి అయితే. ఇప్పుడు మేమైతే అన్నపూర్ణేశ్వరి టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ శివుని టెంపుల్కి ఆపోజిట్లో కొండ మీద అయితే ఉంటుంది అన్నపూర్ణేశ్వరి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. కొండ మీద ఎక్కడానికి మెట్లు ఉంటాయండి. చాలామంది అయితే మెట్లు ఎక్కి వస్తున్నారు. మెట్లు ఎక్కడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మాకు కార్ ఆయన మాత్రం ఒక రూట్ ఉంటే ఆ రూట్ మీద నుంచి మమ్మల్ని తీసుకువెళ్ళారు, బాగానే తీసుకెళ్లారు. కార్ ఆయన కూడా చాలా మంచి ఆయన, అడిగితే అన్ని చోట్ల చూపించారు మాకు. ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇది అమ్మవారి టెంపుల్. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. అమ్మవారి విగ్రహం ఉండి ఏనుగులు ఉంటాయి, విఘ్నేశ్వరుడు ఉంటారు. టెంపుల్ అంతా వైట్ కలర్ పెయింట్తో ఇలా ఉంటుందండి. లోపలైతే ఇలా ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనం ఓం అని అంటే మన సౌండ్ మనకే రీసౌండ్లో వినిపిస్తుందంట. మేమైతే ట్రై చేయలేదు, కానీ చాలామంది చెప్తే విన్నాను. ఇలా ఫస్ట్ వినాయకుడు అయితే ఉంటారండి. వినాయకుడికి ఆపోజిట్లో హనుమంతుడు ఉంటారు. ఎదురుగా లోపల సరస్వతి, దుర్గామాత, అన్నపూర్ణాదేవి ముగ్గురు ఉంటారండి. ఇక్కడైతే చెంగు పట్టుకుని భవతి భిక్షాం దేహి అని అడగాలంట. మేము కూడా అలాగే చేసాము. అన్నపూర్ణాదేవి టెంపుల్లో ఎక్కడైనా ఇలాగే చేస్తారు కదా. బయట అండి ఇది. బయట అయితే శివయ్య ఇలా ఉంటారు. చాలా బాగుంది విగ్రహం అయితే, చాలా పెద్దది. ఇంకా పక్కనైతే ఇలా కాలభైరవుడు టెంపుల్ ఉంటుందండి. అక్కడ కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా మేము గుడి నుంచి బయటకైతే అయితే బయలుదేరామండి. ఇప్పుడైతే మేము పంచవటి అయితే వెళ్తామండి. పంచవటిలో అయితే చాలా టెంపుల్స్ ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయండి. రాముల వారి టెంపుల్స్ అన్నీని అవి కూడా మీకు షేర్ చేస్తాను. అయితే ఈ వీడియో అయితే లెంత్ అయిపోయిందని నేను నెక్స్ట్ డే వీడియోలో అయితే పంచవటి వీడియోస్ మొత్తం అన్నీ షేర్ చేస్తానండి. ఫస్ట్ దూరం కాబట్టి త్రయంబకేశ్వరం అయితే తీసుకొస్తారు. ఇంక ఇప్పుడు వెనక్కి వెళ్తామన్నమాట. పంచవటి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు పంచవటిలో టెంపుల్స్ అయితే చాలా ఉంటాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తాము. మేము ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పటికైతే 3 అయిపోయిందండి. మార్నింగ్ 5కి బయలుదేరాము. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye friends.